కదా!
రెండు నెలలు ఎలక్షన్ కోసం ఎవడైనా వస్తాడు, ఆడైనా వస్తారు, ఈడైనా వస్తారు, మీరైనా వస్తారు, నేనైనా వస్తాను
ఆ! హ్మ్. అంటే నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు జగను.
అనుకుంటున్నారు. మరి ఎవరు ఎలా ఉంటుందో తెలియదు కదా ఆ రోజుకి.
ఆ! అంటే ఈరోజు మంచి చేస్తున్నాం అంటున్నారు కదా!
అంతే, మంచి లేదు పాడు లేదు.
ఆ!
ఆ చంద్రబాబు నాయుడు ఉంటప్పుడు ఆ కాస్త కోస్త ఏదైనా ఉండేది. కానీ వీడు వచ్చిన తర్వాత అందరికీ ఒకరికనే కాదు, మాకనే కాదు, అందరికీ వ్యాపారాలకి అన్నిటికీ ప్రమాదం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఏముంది ఇంకంతే.
అంటే పేదోడికి నేను సెంటు స్థలం ఇచ్చాను ఇల్లు కట్టుకోవడానికి అంటున్నాడు.
ఎక్కడిచ్చాడు రమ్మని, ఇచ్చినోడిని రమ్మన్నారు ముందు.
హ్మ్.
ఏ పొలాలను గిలాలని ఇచ్చాడంటే ఆ అడవిలో నువ్వు వెళ్తావా, నేను వెళ్తాను, నువ్వు చూపించి కాలపాక నుండి అంటే నువ్వు ఉంటావా, నేను ఉంటానా?
హ్మ్. అదే. అంటే ఆయన విలువైన భూమి ఇచ్చాను పది లక్షలు విలువైన భూమి అంటున్నాడాయన.
అలాంటి అవును, నీకు నువ్వు చెప్తావు, నాకు నేనే చెప్తాను, అంతే జరిగింది.
హ్మ్. అదే.
ఇటువైందా పాడా
హ్మ్.
ఏముంది అంతే. చంద్రబాబు నాయుడు ఉంటేప్పుడు కట్టిన ఇల్లే ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు కట్టారా అటేపు అంబాపురం సైడు?
హ్మ్.
అయ్యే ఇవ్వలేదు.
హ్మ్.
ఇంక ఈయన కట్టిన ఇల్లు కాదు, ఈయన ఎక్కడ కొత్తగా ఎత్తాడు చెప్పు.
హ్మ్. అదే.
డబ్బులు కూడా పాతికేసి వేలు కట్టించుకున్నారు మరి.
మరి మరి ఈరోజు డబ్బులేస్తానంటున్నాడు కదా! అమ్మఒడి, చేయూత ఇవన్నీ ఇంటింటికి వస్తున్నాయి.
ఎవరికి ఎవరికి వేస్తున్నాడు? అమ్మఒడి వేస్తున్నాడు అంటే దేనికి వేస్తున్నాడు? ఏమన్నాడు? ఇంట్లో డబ్బులు వేస్తున్నాడా?
హ్మ్.
ప్రజల డబ్బులేగా.
హ్మ్. అదే.
అలాగే ఇంకా
హ్మ్.
అంటే ఇప్పుడు సోమవారపోతులు చేయడమే కొంతమందిని ఏసీ కూడాను.
హ్మ్.
పని చేసుకునే వాళ్ళకి ఎందుకంటే పద్దెనిమిది నలభై ఐదు సంవత్సరాలకి పని పాటు చేసుకుంటారు కదా. ఇప్పుడు నీకు నాకంటే ఏసీ మనల్ని సోమవారపోతు చేయడమే వాడు.
అదే. అదే. హ్మ్.
ఏదో ముసలమ్మడుగా పింఛను అది బాగానుంది, ఎంత నువ్వు ఇచ్చినా నేను ఇచ్చినా అలాంటి వాళ్ళకి పిల్లలు చూడకపోయినా మనం ఇచ్చిన డబ్బులు ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
నలభై ఐదు సంవత్సరాలకి ఇవన్నీ ఎందుకు?
హ్మ్. అన్న మరి ఈరోజు చెత్త పన్ను కట్టాల్సిన పరిస్థితొచ్చింది గదా! ఏంటి ఎలా అనిపించింది?
మరి నేను చెప్పింది ఏంటి, చెత్త పన్ను అంటే చెత్త మరి కడుతున్నారు ఇప్పుడు అందరూ, మీరు కడుతున్నారు, నేను కడుతున్నాను.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఏం లేదు, ప్రభుత్వమే చూసుకుండేది ఆ జీతాలు బీతాలు అవి.
హ్మ్.
ఇప్పుడు జీతాలు రూపంగా ఇప్పుడు ఇంటికి వస్తున్నారు అన్నారు, నవధాన్యాలు నవ నవరత్నాలు అన్నాడు. ఏంటి బియ్యం నవరత్నాలు
హ్మ్. అదే.
అవి మేము చెప్పడమే మీకు తెలుసు కదా.
అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు గదా! ఎలా ఉంది ఈరోజు ఏంటి పరిస్థితి అసల?
మందులు
మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు గదా!
అవి ఏముంది ఇప్పుడు ఎక్కువైంది కానీ తగ్గలేదు.
ఆ!
రేట్లు ఇష్టాచారం పెంచుకొని ఇష్టం వచ్చిన రేట్లు, ఇష్టం వచ్చిన బ్యానర్లు,
హ్మ్. అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారు ఈ రోజునని మాట్లాడుతున్నారు.
ఏం లేదు.
హ్మ్.
ఇంకొద్దిగా ఎక్కువైంది.
హ్మ్.
అప్పుడు క్వార్టర్ తాగినాడు, ఇప్పుడు రెండు క్వార్టర్లు తాగుతున్నాడు.
హ్మ్.
ఆ మందు పని చేయక.
అదే. మరి అన్నా క్యాంటీన్‌లు గురి ఉండేవి కదన్న. అవి తీయించే ఆ!
అది బాగా బ్రహ్మాండంగా ఉండేది అది కూడాను.
అవి తీయించేసారు గదా! ఎలా అనిపించింది?
ఆయన ఈయన పేరు పెట్టుకొని రన్నింగ్ చేసినా బాగుండేది, తీయించేశాడు ఏకమును.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో అడుక్కున్న వాళ్ళు ఉంటాడు, ఒక ఐదు రూపాయలు కష్టం, నువ్వు నువ్వు పాలు నేను ఒక రూపాయి అలాగైతే ఆ భోజనం చేసాడు రెండు పూటలను ఫ్రీగాను.
అదే.
ఇప్పుడు ఆడికి అది కూడా లేదు.
హ్మ్.
పది రూపాయలు పెట్టుకుని వెళ్తే హోటల్లో రెండు ఇడ్లీ కూడా ఇవ్వట్లేదు.
హ్మ్.
అదే. అన్న ఏంటి మరి మొన్నటి వరకు వెల్లంపల్లి గారు ఇక్కడ మీ నియోజకవర్గంలో ఉన్నాయన ఈరోజు సెంట్రల్ నియోజకవర్గానికి వేశారు కదా!
అంతే.
ఏంటి అసలు ఆయన గురించి ఏమంటారు అసలు మీరు?
ఏమంటారు వాళ్ళే అడగాలి అదే విషయం. మన వాళ్ళు అడిగితే మనం ఏం చెప్తాం? వాళ్ళకేం డౌట్లు ఉన్నాయో ఇక్కడి నుంచి అటేశారు మనకేం తెలిసిద్ది?
ఆ! హ్మ్.
నాయకులకి తెలియాలి, మనలాంటి వాళ్ళకి ఎవడో తెలిసిద్ది, నీకు నాకేం తెలిసిద్ది?
హ్మ్. అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు అసలు మరి?
అయ్యా ఎవరు వచ్చినా ఒకటేనండి కష్టపడినవాడికి. వాళ్ళు వచ్చినా ఒకటే, వీళ్ళు వచ్చినా ఒకటే.
ఆ!
ఎవరు వచ్చి ఏం చేసేది లేదు కష్టపడినవాడికి.
హ్మ్. అదే.
అసలు ఈయన వచ్చి రాగానే పదమూడు రెండు వేల ఐదు వందలు ఉండేది లారీ ఇసుక, అదే పదివేలు పెట్టుకోని వాళ్ళు చేస్తుంది.
హ్మ్. హ్మ్. అదే.
ట్రాక్టర్ అప్పుడు పదిహేను వందలు పదమూడు వందలు, ఈయన వచ్చాక ఏడు వేలు ఏడున్నర.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈ కొత్త పాలిసీ అనేది ప్రజలెవరికీ అందుబాటులోకి రాలేదయితే.
ఏం లేదు.
హ్మ్. అదే.
ఎవరికి కొత్త పాలసీ అనేది ఎవరికి ఏం లేదు.
హ్మ్.
ఆ రాజకీయంలో ఉన్న కుర్రవాళ్ళకే ఆ వాళ్ళకే అందుద్ది, కానీ ఏదైనా ఉంటే మా బయటకు మటు ప్రజలకే లేదు.
హ్మ్.
ఇప్పుడు మన నలుగురు ఉన్నామంటే నలుగురిలో మీ ఇద్దరికో నా ఇద్దరికో ఎవరికో వాళ్ళకో ఉపయోగం అది.
అదే.
ఆ పార్టీ పనిచేసేవాళ్ళకి, బయటకు ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్. అంటే పార్టీలు చూడం, కులం చూడం అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అంటారు అలాగే, ఎవరికి వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళు అలా అంటారు, వీళ్ళు అలాగే అంటారు.
హ్మ్.
అంటే మనం
హ్మ్. అదే. అన్న మరి ఎలా వస్తున్నాయి?
కారు
కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి?
అన్నీ వాసిపోతున్నాయి అంటుండే.
ఏంటి?
మీకు తెలియదేమో మమ్మల్ని అడుగుతారు కానీ మీరు కరెంటు బిల్లు గురించి కానీ బస్ ఛార్జీలు కానీ మీకు ఇటువరకు ఆటో ఎక్కితే పది రూపాయలు మార్కెట్కి, ఇప్పుడు ఇరవై రూపాయలు అయింది.
పెట్రోల్, డీజిల్ రేట్లు? ఆ! హ్మ్. హ్మ్.
ఆటో ఎక్కి దిగితే పదిహేను రూపాయలు అంటున్నారు. ఇప్పుడు
అదే.
ఎవరికున్న ఇబ్బందులే మరి వాళ్ళకే ఇబ్బందులే. ఇప్పుడు మనం పెడితే కదా వాళ్ళు రన్నింగ్ చేసుకుంటారు.
హ్మ్. అదే. అంటే ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారా అసల?
ఇప్పుడు
ఏంటసల?
ఏం జరిగేది లేదు, ఎక్కడుంది అక్కడే ఉంది.
హ్మ్.
రాజధాని వస్తే పోనీ ఏదో పిల్లలు మనం కాక మీలాంటి వాళ్ళు కానీ ఉపయోగపడేది. ఇప్పుడు అది కూడా లేదు.
హ్మ్.
అది ఎవరో ఏం చేస్తారో తెలియదు.
అంటే మూడు రాజధానులు కడతామన్నారు కదా!
ఏమండి ఒకదానికే అవంది, మూడు రాజధానులు ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు ఈయన కానీ కేంద్రం కానీ?
హ్మ్.
అరే బాబు ఇక్కడ చేశాను నేను శంకుస్థాపన, నువ్వు ఇక్కడ కాదు ఇక్కడ అంటున్నావు, అక్కడ పెడతాను ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు అక్కడ విశాఖపట్నం అన్నాడు, ఇప్పుడు ఆడు గన్నవరం ఎక్కడో అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎవడ పడతాడు?
హ్మ్. అదే.
అంతే మాటలు ఒకటే, రాజకీయ నాయకులకి ఎవరికైనా మాటలతోటే సరిపెట్టేస్తారు అంతవరకు.
హ్మ్. అదే. అంటే ఇప్పుడు రెండు పార్టీలు కలిసొస్తున్నాయి కదా! జనసేన, తెలుగుదేశం.
మరి అది భగవంతుడి దయ, మనం ఏం చెప్పలేం. దాన్ని దీన్ని అనేసి ఎవరు ఆలోచన ఎవరు వస్తారనే తెలియదు.
హ్మ్.
పోటీ చేస్తున్నారు, రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. అంటే మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారసల?
మేము వ్యక్తిగతంగా ఆ రోజు ఎటుంటే అవకాశం అటే. అవకాశం ఏముంది, ఎవరికి వేయాలనుకుంటే దగ్గరికి వెళ్ళాక నీకు వేయాలంటే నీకు వేస్తాం, వాళ్ళకి వేయాలంటే వాళ్ళకి వేస్తాం.
అదే. ఓకే అన్న. Thank
మనం పార్టీ ఫీలింగ్ అది ఏం లేదు.
ఆ!
మనం అక్కడికి వెళ్ళాక మూడు మూడు.